అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. మేము చాలా సంవత్సరాలు నరసరావుపేటలో ఉన్నామండి. మా పిల్లలు చిన్న పిల్లలు. అప్పుడు మా ఆయన డిఈగా పనిచేసేవారు. అయితే ఇండిపెండెంట్ హౌస్ వద్దు, మనకి కొంచెం పక్కన ఎవరన్నా తోడుంటే బాగుండు, అలాగే పక్క పోర్షన్ ఉండే ఇల్లు చూడమని చెప్పి పెట్టారు. అలాగే చూశారు. ఇక అక్కడ చేరామన్నమాట. పిల్లలు చిన్న పిల్లలు. అయితే పక్కింట్లో నుంచి ప్రతిరోజు గొడవేనండి, కొట్టుకోవటం, అబ్బా పెద్ద పెద్ద అరుపులు. నాకైతే చాలా భయం వేసేది. ప్రతిరోజు అలాగే ఉండేది. కానీ మేమేమో కొత్త వచ్చి భయపడేదాన్ని. మా వారు కూడా ఒకరోజు ఆయన అడిగాడు, ఏంటి పక్కింట్లో గొడవ కొట్టుకుంటున్నారు, ఎప్పుడు ఏంటో సౌండ్స్ వస్తుంటుంటాయి వాళ్ళ ఇంట్లో నుంచి అని చెప్పేసి మా ఆయన కూడా అన్నాడు. అవును, ప్రతిరోజు అలాగే ఉంటుంది, నాకు కూడా చాలా భయం వేస్తుంది, ఒకరోజు మాత్రం ఖచ్చితంగా అడుగుతాను, ఏంటంటే ఎందుకు కొట్టుకుంటున్నారు, ఏంటి మీ సమస్య ఏంటి అని అడుగుతాను, ఏం మనం మనుషుల్లో సమాజంలో ఉంటున్నాం, అడవులో ఉంటున్నామా ఏంటి అని చెప్పేసి అని అన్న. మా ఆయన అన్నాడు, మూసుకోనుండు, వెళ్ళి వంట చేసుకోపో, ఊళ్ళో వాళ్ళ ఇవన్నీ నీకెందుకు, వాళ్ళు ఏదో కొట్టుకుంటుంటే నీకెందుకు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి నన్ను అన్నారు. అయినా సరే నా మనసులో అదొకటి పడిపోయింది, ఎట్టయినా సరే అడగాలి, దేనికి గొడవ పడుతున్నారు, ఎందుకు కొట్టుకుంటున్నారు, ఎందుకు ఆవిడని కొడుతున్నావు అని చెప్పేసి ఈసారి మాత్రం గట్టిగా అడగాలి అనేసి నేను అనుకునేదాన్ని. ఆయన గొడవ అయిపోయినాక బయటకు వచ్చి అక్కడ పిట్టగోడ ఉంది, పిట్టగోడ మీద ఇట్లా చేతులు పెట్టేసి అని రొప్పుతా ఉంటుంటాడు. ఇక చెమటంతా తుడుచుకుంటూ ఉంటుంటాడు. ఉంటే నాకు అసలు బాగా కొట్టి చూడు ఎట్ట రొప్పుతున్నాడో అని అనుకునేదాన్ని అనమాట లోపల నుంచి చూసి. ఒకరోజు మళ్ళీ ఇలాగే సౌండ్స్ వస్తున్నాయి. వస్తుంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా అడగాల్సిందే, ఏదైతే అది అయిందని చెప్పేసి చిన్నగా వాళ్ళ దగ్గర వాళ్ళ వాకిలి దగ్గరికి వెళ్ళాను. ఆ వాకిలి పక్కనే ఒక కిటికీ ఉందండి, కొంచెం తీసి ఉందనమాట. నేను ఆ కిటికీ ఇంకొంచెం తీసి చూశాను. చూస్తే ఆయన్ని కింద పడేసి ఆయన ఇక్కడ పీక మీద కాలు పెట్టేసి వైరుతోటి కొడుతుందండి. బాగా అసలు ఎట్ట కొడుతుంది, కాళ్ళ మీద కొడతానే ఉంది. నేను అసలు చూసి మైండ్ పోయింది నాకు. పెద్ద పెద్దగా అరుస్తున్నాడు ఆయన, ఈమా అరుస్తుంది, ఆయన అరుస్తున్నాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఇంకా నాకు అసలు మైండ్ పోయి కాసేపు అట్లా కళ్ళు తిరిగినాయి. అసలు ఇంట్లోకి వచ్చేసి కుర్చీలో అట్నే కూలబడి చాలాసేపు తెప్పరిల్లుకున్నా. ఏంటి ఆవిడ కొడుతుంది ఏంటి, ఆయన కొట్టట్లేదు, కింద పడేసి గొంతు మీద కాలేసి తొక్కుతుంది. అమ్మ బాబోయ్ ఏంది ఇది అని చెప్పేసి అసలు నేను అసలు తేరుకోలేకపోయానండి. ఇక మా ఆయన ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా, ఈ విషయం చెప్పాలి చెప్పాలని చెప్పి ఆత్రం అనమాట, కడుపు ఉబ్బరం అంటారే, అది తట్టుకోలేకపోతున్నా. మా ఆయన వచ్చేదాకా ఎప్పుడు వస్తాడా ఎదురు చూస్తున్నాను అనమాట. ఇంకా ఆయన రాగానే చెప్పాను, ఇట్లా చేస్తుంది ఆవిడ, ఆయన్ని కొడుతుంది, నేను చూశాను ఈరోజు, ఎట్టైనా అడగాలని చెప్పేసి వెళ్ళాను, కిటికీలో నుంచి చూస్తే కింద పడేస్తుంది అని చెప్పాను. నిజంగండి ఇలాంటి ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా మా నాయుడుపేటలో కూడా ఉండారండి. అలాగే కొంతమంది మగోళ్ళను కొట్టేవాళ్ళు, అరుపులు కేకలు వినపడుతుంటుంటాయి, కానీ మగోళ్ళను కొడుతుంటారు. ఇలాంటి రాక్షసులు ఉండారు. నిజంగా మగవాళ్ళు చాలా మంచోళ్ళండి. ఏంటంటే వాళ్ళు అమాయకులు, వాళ్ళని ప్రేమగా చూసుకుంటే ఏ గొడవలు ఉండవు. వాళ్ళతోటి మంచిగా ఉండి వాళ్ళ మాటకి ఎదురు చెప్పకుండా వాళ్ళతోటి అన్యోన్యంగా ఉంటే అసలు ఇలాంటి గొడవలే ఉండవు. వాళ్ళ డామినేషన్ ఎక్కువైపోయి వాళ్ళదే నెగ్గాలి, పంతం వాడు చెప్పు కింద ఉండాలి, వాడి చేతిలో ఉండాలి అన్నట్టుగా ప్రవర్తించే ఆడోళ్ళు ఉండారు. ఇలాంటి బ్రహ్మ రాక్షసులు, ఇలాంటి వాళ్ళ వల్లే బాధితులు, భార్య బాధితులు కొన్ని వేల మంది బయటకు వస్తున్నారు. కొన్ని చాలా సంఘాలు కూడా ఉన్నాయి వాళ్ళకి, భార్య బాధితుల సంఘాలు. నిజంగా చాలా బాధాకరమైన విషయాలండి. భర్త సంపాదించుకొస్తాడు, భార్య అతన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటే ఎక్కడికి వెళ్తాడు, ఎందుకు కొడతాడు, ఎందుకు చిత్రహింసలు పెడతాడు, ఎందుకు చంపేస్తాడు భార్యని? చేయరండి. ఇంకో ఆడయి ప్రియుళ్ళ కోసం భర్తలు చంపటం, పిల్లలు చంపటం, ఇంకా ఇంకా బ్రహ్మరాక్షసులు. చాలామంది ఆడవాళ్ళు భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఎంతో చూడ ముచ్చటగా ఉంటారు. చాలామంది పిల్లలతోటి ఎంతో సంతోషంగా మంచి మంచి ట్రిప్పులు వేసుకుంటూ చక్కగా దూర ప్రాంతాలు చూసుకుంటూ పిల్లల్ని తీసుకెళ్ళి ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇలాంటి బ్రహ్మరాక్షసులు ఉన్నారు, ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారు, భర్తలను కొట్టేవాళ్ళు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, తట్టుకోలేకపోతున్నారు, తట్టుకోలేక ఏదో ఒకటి చేసేస్తున్నారు. ఎందుకు భర్తని ఎందుకు భార్యని చంపేస్తున్నాడా అని ఎవరైనా అంటుంటారు, దుర్మార్గుడు అంటారు. ఎందుకు చంపేస్తున్నాడు?
భార్యకి అతనికి ఎదురు మాట్లాడకుండా ఆయనతో ప్రేమగా ఉంటే ఇలాంటివన్నీ జరగవు అసలు. ఎందుకు జరుగుతాయి? మాట తీరు దురుసుగా వచ్చి మాట ఎట్టంటే అట్ట మాట్లాడతా, ఎదురు మాట్లాడతా ఇలాగుంటేనే ఇలాంటి అన్నీ జరుగుతూ ఉంటాయండి. ప్రేమగా ఉండేవాళ్ళు, అన్యోన్యంగా ఉండే వాళ్ళకి ఎవ్వరికి ఇలాంటివి జరగవు. ఇష్టపడే కదా పెళ్లి చేసుకునేది. చాలా బాధేస్తుందండి ఇలాంటి వాళ్ళని చూస్తుంటే. అందరికీ నమస్కారం అండి.